దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృప చేత నేటి దిన వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిది ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూసినట్లయితే, యెహోవాను ఆశ్రయించుట మేలు, మనుషులను నమ్ముకునుట కంటే, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనేటువంటి విషయాన్ని అక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులు నమ్మించి నమ్మించి మోసం చేస్తారు, ఇరుకులు ఇబ్బందులు కలిగిస్తారు. కానీ దేవుణ్ణి ఆశ్రయించిన ప్రజలకు మేలు కలుగుతుందన్న సంగతులు మనం చూస్తున్నాం. రెండవ దినవృత్తాంత గ్రంథములు పద్నాలుగు ఏడులో యూదా జనాంగము దేవుణ్ణి ఆశ్రయించినందున వారికి నెమ్మది కలిగినట్లు మనం చూస్తున్నాం. కనుక ప్రభును ఆశ్రయిస్తే నెమ్మది ఉంది, శాంతి సమాధానం ఉంది, సంతోషం ఉంది. మాత్రమే కాకుండా ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసినట్లు రెండవ దినవృత్తాంత గ్రంథములు ఇరవై ఆరు ఐదులో మనం చూస్తున్నాం. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము అతడు వర్ధిల్లినాడు. ఎప్పుడైతే స్థిరపడి బలపరచబడి ఆశీర్వదింపబడినప్పుడు హృదయంలో గర్వం వచ్చి అతడు చెడిపోయినట్లు పదిహేనవ వచనంలో అలాగనే పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తున్నాం. గర్వించి చెడిపోయి కుష్ఠ రోగానికి బలైన వ్యక్తిగా మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, నీకున్న అవసరాలకు, అక్కర్లకు, సమస్యలకు ఎవరిని ఆశ్రయించక దేవుణ్ణి ఆశ్రయించుము. అందులో నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు, నెమ్మదిస్తాడు, శాంతి సమాధానం ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. మాత్రమే కాకుండా దేవుడు నువ్వు చేసే పనిని బట్టి నిన్ను ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. ఎంత ఎదుగుతే అంత మరి ఒదుగుతూ ఉండాలి కానీ ఉజ్జియా వలె గర్వించి చెడి పోకూడదు. ఇంకా ఇంకా మనం వర్ధిల్లుతుండగా ఆయన సన్నిధిలో ఒదిగి ఆయన సన్నిధిలో సాగేవారంగా మనం ఉండాలని ప్రేమతో మనం చేసుకుంటున్నాం. కనుక నెమ్మది లేదా ప్రభును ఆశ్రయించుము, శాంతి లేదా ప్రభును ఆశ్రయించుము, కలిమి లేదా లేమిలో ఉన్నవా ప్రభును ఆశ్రయించుము. ప్రభు తప్పక నీవు చేసే పనిని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, నెమ్మదిని ఇస్తుంటాడు. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం.
మనుషులను ఆశ్రయించుట కంటే మిమ్మల్ని ఆశ్రయించుట ఎంతో మేలు, దీవెన, ఆశీర్వాదమని మీరు ఇచ్చిన లేఖనాల కొరకే స్తోత్రాలు. కీర్తన నూట పద్దెనిమిది ఎనిమిది తొమ్మిది వచ్చిన ప్రకారంగా అదిగో మిమ్మల్ని ఆశ్రయించిన వ్యక్తులకు రెండవ దినవృత్తాంతంలో పద్నాలుగు ఏడు ప్రకారంగా నెమ్మది ఉంది, శాంతి సమాధానం ఉంది. రెండవ దినవృత్తాంతములు ఇరవై ఆరు ఐదు ప్రకారంగా మిమ్మల్ని ఆశ్రయిస్తే దీవెన ఆశీర్వాదం ఉంది. కాబట్టి వాక్యమైన నీ బిడ్డలు మిమ్మల్ని ఆశ్రయించి నైనా మెండైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవటం కొరకు సహాయం చూపండి, దయచూపును అడుగుతున్నాం ప్రభువా. ఈ వాక్యమైన నీ బిడ్డల్లో ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే ముట్టండి అయ్యా, ఆరోగ్యాన్ని కలిగించి మహిమ పొందండి. అలాగనే తండ్రి, సంతానం లేక బాధపడుతున్న బిడ్డలకు సంతాన ఫలమును దయచేయండి. వృద్ధాప్యంలో బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యంతో నింపమని అడుగుతున్నాం. చదువుతున్న బిడ్డలకు మీ దీవెన ఆశీర్వాదం కలిగించి దిన దీవెనలతో నింపండి. యేసు ప్రభు శక్తి కలిగిన నామం వేడుకొనుచుంటున్నాము తండ్రి, ఆమేన్. Thank you. God bless.